నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే.
మరికొన్ని బిగ్ బాస్ రాబోతుంది, ఎలా ఉండబోతుంది అన్న?
ఇజ్జతి, శరాలు, సిగ్గులు, లగ్గ బిగ్ బాస్ కు ఉండాలి.
ఆ, ఎందుకు ఎందుకు
ఎందుకు నేను అంటున్నా అంటే ఎవరికి పడితే వా ఎస్ నా కొడుకులకు అమ్మాయిలకు ఇస్తారు. అరే బిగ్ బాస్ మీరు యాక్షన్ ఎంట్రింగ్ నాకు కాదు తమ్ముడు, ఒక్క నిమిషం please.
ఈయనకి ఇవ్వాలి కానీ ఆ, అంతే. ఆ, అరే
I is not joking, is serious.
Okay, serious.
పేద ప్రజలను ఆదుకున్నోళ్ళకి బిగ్ బాస్ ఎంట్రింగ్ చేయండి రా.
అవును.
గుర్తు పెట్టుకోండి పేద ప్రజలారా, గుర్తు పెట్టుకోండి విద్యార్థులు, గుర్తు పెట్టుకున్న ప్రజలారా, సెన్సు సిగ్గు శరాలు ఉన్నాయారా మీకు?
ఉమ్. ఆ, ఉన్నాయా మీకు?
ఎవరికి పడితే నా కొడుకులకు బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇస్తారా మీరు?
ఆ,
సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇయ్యండి రా.
అది
ఎవరికి పడితే నా కొడుకులకు మీరు ఇస్తారా రా entering?
అన్న bigg boss Bigg Boss entertainment తీసుకోవాలి కదా, సోషల్ వాళ్ళతో ఏం పని అన్న?
ఎంటర్టైన్మెంట్ ఏంటి రా బాబు, పేద ప్రజలను ఆదుకోవాలి.
బిగ్ బాస్ అంటే ఎంటర్టైన్మెంట్ కాదు.
అది
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గెలిచిండు, సరే యాభై లక్షలు వచ్చినాయి తమ్ముడు, నీకు చదువుకున్నారు, ఎన్ని లక్షలు వచ్చినాయి?
ఉమ్.
యాభై లక్షలు.
యాభై లక్షలు, ముప్పై లక్షలు ఆయన దాచుకుని ఇరవై లక్షలు సాయం చేసిండు. అది కావాలరా మనకు. మొత్తం దెంగపోతే ఎవరికి కావాలరా? పేద ప్రజలను ఆదుకోవాలి, విద్యార్థులను ఆదుకోవాలి, స్టూడెంట్ను ఆదుకోవాలి.
ఎక్కడ చేసిండు సార్? ఎక్కడ చేసిండు?
నీ ఒక్క నిమిషం రా బాబు.
ఎక్కడ
అరే బాబు నేను
ఆదుకోవడం కదా
ఇరవై లక్షలు ఎక్కడ చేసిండు?
ఒరే డబ్బు మొత్తం తెంకపోడు కాదు ముఖ్యం. నేను ఏమంటున్నా అంటే మీ గుద్దాల దాము ఉంటే విద్యార్థులు, student, ladies, gents, is the boys and girls.
ఆ,
నేను ఏమంటున్నా అంటే సోషల్ సర్వీస్ యూట్యూబ్ లో ట్రెండింగ్ కాగానే వాళ్ళకి కాదురా, ఏమో నా ట్రెండింగ్ అయింది నీ మొగన్నైనా నాకు ఓట్లు ఎత్తారు కాదు, వాడికి ఫాలో వానికి ఫాలోవర్స్ తక్కువ ఉన్నా కూడా వాడిని గెలిపియండి.
ఆ. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఎక్కడ ఎక్కడ ఎవడ ఖర్చు పెట్టిండు భయ్? అరే
ఎందుకంటే సోషల్ సర్వీస్ ఎవడు చేస్తాడో వాడిని గెలిపియాలి.
నేను ఇరవై లక్షలు ఎవరికి పెట్టిండు?
ఒక్క నిమిషం, సోషల్ సర్వీస్ ఎవరు చేస్తారో వాడిని గెలిపియాలి.
ఆ,
ఎవరిని కడితే వానికి బిగ్ బాస్ ఎంట్రింగ్ ఇస్తా అన్న చెప్పన్న.
అన్న, సోషల్ సర్వీస్ చేయడం కదా, రాజకీయం కాదు కదా అన్న.
తమ్ముడు నువ్వు రేపటికల్లా సెలబ్రేట్ అయితే నువ్వు సాయం చేస్తావు, నేను అయితే భయపడి కూడా సాయం చేస్తారు గొప్పడైతే.
ఆ, ఆ.
అది కావాలి మనకి. ఎవరికి సాయం చేయాలి?
నా పేరు ఎందుకు?
ఏపీ తెలంగాణ పేద ప్రజలు, బిచ్చపోళ్ళు, గరీబోళ్ళు ఎవడైనా వానికి సాయం చేయాలి, అప్పుడు మనం గొప్పోళ్ళము. ఎవరికి పడితే నా కొడుకులకు, విద్యార్థులకు, స్టూడెంట్కు, సెలబ్రిటీస్కు ఎవరికి గొప్పరా మీరు సెలబ్రిటీస్?
ఆ,
సాయం చేయండి, హెల్ప్ చేయండి. ఎవరికిరా మీరు గొప్ప?
ఎవరికి చేయాలి?
ఎవరికిరా మీరు గొప్ప? ఈ రోజుని అడుగుతానా, ఎవరి గొప్పగా మీరు?
ఆ,
సాయం చేయండి రా పేద ప్రజలకు, పేద ప్రజలకు సాయం చేయండి.
ఆ. నవమ ఏ సీరియస్ నవమాక ఏ నవమాక ఏ నవ్వుతావు ఎందుకా?
ఓన్గా మాట్లాడతానా? ఎందుకు నవ్వుతానా నువ్వు
సీరియస్ గా మాట్లాడుతుంటే.
తమ్ముడు? ఆ తమ్ముని ఛానల్ కదా ఇప్పుడు ఈ అక్క ఛానల్ ఏం ఛానల్?
ఆ, ఆ, ఆ.
You YouTube. ఇగో ఇగో ఈ అక్క ఛానల్ యూట్యూబ్ ఛానల్.
ఒరేయ్.
నేను ఏమన్నా అంటే అన్న
అక్క కదా అన్నది, అన్నది.
ఆ, అక్క అక్క
అక్కన వీళ్ళు గొప్పళ్ళు అయితే సరే, గొప్పళ్ళు అయితే గొప్పళ్ళు అయితే పేద ప్రజలను ఆదుకుంటారు వీళ్ళు. వీళ్ళు గివిలు కావాలి, గివిలను పెట్టరా బిగ్ బాస్ లా. ఎర్రిపుకు నా కొడుకులు, ఎర్రిపు లేడీస్ సెలబ్రేట్ ఎవరి గొప్పవే
సామా సామాన్లు బాగున్న వాళ్ళు తీసుకుంటారు, దాని తప్పేముంది?
తమ్ముడు? ఏమన్నా మళ్ళీ అడుగు తమ్ముడు.
సామాన్లు సామాన్లు
సామాన్లు బాగున్న వాళ్ళు తీసుకుంటారు.
సామాన్ల డాష్ కొరుకుతా డ్రామాలు అంటే ఆ వాడిని తీసుకోరా, పోరా వాడిని తీసుకోరా నువ్వు. వాడు సోషల్ సర్వీస్ చేస్తాడు తమ్ముడు, వాడు గరీబోడు, ఓ పేద రైతు బిడ్డ, ఎవడో ఒక్కడు వాడు చేస్తాడు. ఓ వీరిని తీసుకోలేకపోతే పేద ప్రజలు సాయం చేస్తాడు.
నన్ను
ఒరే గివిల్లోను గివిల్లోను ఇగో యూట్యూబ్ ఛానల్ ఎవరికి వాళ్ళని తీసుకో, పేద ప్రజలకు సాయం చేస్తారు. గొప్ప గొప్ప తీసుకుంటే మీకు ఏమొస్తుందిరా అన్న నాగార్జున అన్న నేను ఏమంటున్నాను, Nagarjuna is big bad director గారు,
ఆయన ట్రై చేయట్లేదు.
ఏదండి
request Bigg Boss Bigg Boss season nine director గారు ఐఎమ్ నాగార్జున గారు, ప్లీజ్ రిక్వెస్ట్.
season nine season nine
అన్న, మీరు బిగ్ బాస్ చూస్తారన్నా?
తోపులు ఒక్క నిమిషం, తోపులను మాత్రం తీసుకోకండి యూట్యూబ్లలో. పేద ప్రజలను
singer Ramanna singer Ramanna try చేస్తున్నాడు.
ఉప్పల్ బాలు బిగ్ బాస్ తీసుకుంటున్నట్టు ఎట్లుంటది?
లేలే అన్న ఒక్క నిమిషం, పేద ప్రజలను పేద విద్యార్థులను ఆదుకున్నలను సోషల్ సోషల్ మీడియా సర్వీసెస్లో మాత్రమే తీసుకోండి. ఎవరిని పడితే వాడిని ఎర్రిపుక్కని తీసుకోకుండా మిలియన్లు గొప్ప కాదు, మిలియన్లు గొప్ప కాదు, మిలియన్లు గొప్ప కాదు, ఆదుకున్న వాళ్ళే తీసుకోండి అని కోరుకుంటున్నా.
అక్క అక్క చూసాడు
అక్క క్వశ్చన్ అక్క,
అసలు కామన్ పీపుల్ తీసుకుంటారు అసలు bigg boss season nine?
వాడు ఎర్రిపుగ్గాడు, వాడు ఎవడు తీసుకునేది? వాడు ఫస్ట్ ఎవరు తీసుకుంటారు వాడు?
నాగార్జున
అన్న నాగార్జున నిన్ను ఎర్రిపుక్కండే గుర్తుపెట్టుకో, తీసుకో అన్న. నీ అన్న నేను కలిసి మాట్లాడలే, I'm talking English talking study person.
YouTube చూసుకోవద్దు, మారిపోయింది, గ్యాన్స్ మారిపోయింది.
ఒక అన్న తమ్ముడు, నేను నేను వల్గర్గా మాట్లాడలే, ఆడ కుయ్యమని వేసుకోవచ్చు.
మా తమ్ముడు దెంగుతామని
నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ను ఆదుకుని చేసి అన్న నువ్వు గొప్పనే అనుకో, ఎవరు ఆదుకుంటావు అన్న?
ఏం వేసుకుంటారు? బీప్ బీప్
ఎస్, పేదలను వాడుకున్న మాత్రమే తీసుకోండి బిగ్ బాస్.
పై నిలబడ్డ అలేఖ్య చిట్టి పికిల్స్ కూడా రాబోతుంది, మరి ఎలా ఉండబోతుంది?
సరిగ్గా పచ్చళ్ళు పచ్చళ్ళు
నేను వేదాంత మీడియా గురించి మాట్లాడతా ఒకటి, సోషల్ సర్వీస్ అయితే కొందరు చేస్తారు వాళ్ళ గురించి మాట్లాడతా. పెద్ద పెద్దోళ్ళు వాళ్ళు, పెద్ద పెద్దలు కూడా మనకన్నా పెద్దోళ్ళ కాదు, సోషల్ సర్వీస్ చేస్తారు బయటకు వచ్చి, వాళ్ళు గొప్పలువే.
కాదు,
ఎవడు గొప్ప?
అలేఖ్య చిట్టి పికిల్ గొప్ప అంటారు.
అలేఖ్య శెట్టి సోషల్ చేసిండా?
ఏం
అర్చ చేసిండు, ఎన్ని కోట్లు సంపాదించారు బాయ్. సోషల్ సర్వీస్ చేసిందే లేదా?
చేసిండు
వేదాంత మీడియా, హర్ష సాయి, ఇంకా వాళ్ళు మనకు ఈ సోషల్ మీడియాలలో
పులు పులు
నా మరి
నాన్ వేషన్ అన్న నేను ఏమంటానంటే నాన్ వేషన్ మన ఇండియాకి ఏం చేయలే. ఏ తమ్ముడు, నాన్ వేషన్ మన ఇండియాకి ఏం చేయలే. అవుట్ ఆఫ్ కంట్రీ పోయి ఆ కంట్రీ రేపటికల్లా మనం వెళ్ళిపోతాం, మన భార్యతో మన ఎవరితో పోతే ఆడ ఏం జరిగిపోతుందో చూపెట్టిండు, అది చాలు.
ఆటగాడు
మనం తీసుకోండి.
ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న కూడా మంచి, ఇమ్రాన్ అన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్.
బ్రో బ్రో మసాలా మసాలా ఉండదు
ఇమ్రాన్ అన్న అనేది నాకు ఇష్టం.
ఇమ్రాన్ అన్న,
ఒక్క నిమిషం పాప, ఇష్టం.
ఇమ్రాన్ అన్న
నేను ఏమంటానంటే అన్నను ఆలోచించి తీసుకోండి, ఎందుకంటే సోషల్ సర్వీస్ అన్న ఏమో కంటెంట్ లేడు, ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
తర్వాత మంగిలి, మంగిలి చెల్లి కూడా.
ఏ మంగిలేవారు మంగిలి గురించి సింగర్ గురించి ఎందుకు?
ఎలానే
సింగర్ల గురించి మనకు సోషల్ సర్వీసు
వాళ్ళు మంచోళ్ళే కదయ్యా.
సోషల్ మీడియాలో
పల్లవి ప్రశాంత్ అలాగే
మా
మసాలా ఉంటుంది కదా.
అన్న బిగ్ బాస్ ఈసారి బండ్ల గణేష్ రాబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, మరి ఆ, ఎట్లా ఉండబోతుంది?
Bandla Ganesh, what do you want Bandla Ganesh, what you doing Bandla Ganesh?
ఇంకా
Bandla Ganesh తెలియదా మీకు?
I I మాలూమ్ is director, okay sir, producer, okay,
డైరెక్టరా Bandla Ganesh?
director
అన్ని అన్ని మిక్స్ అయినాయి. ఆ బండ్ల గణేష్ అన్న మీరు రా మీరు రాకండి, మీరు రావద్దు, సోషల్ సర్వీస్ మీరు ఏం చేయలే, మీరు రావద్దు అని నేను కోరుకుంటున్నాను.
ఆల్రౌండా అంటే తేడానా?
కేపాల్ కూడా రాబోతున్నాడు.
కేపాలు ఇవ్వలే, రావద్దు.
కేపాల్ తెలియదా మీకు?
అయినా జనం ఏం చేసిండు?
ఏం చేశాడు?
ఉన్న
ఒరే నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ చేయాలి, సోషల్ మీడియాలో పాల్గొనాలి, సరేనా? జై హింద్. డైరెక్టర్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే సోషల్ మీడియాలా సోషల్ మీడియాలా సోషల్ సర్వీస్లా ఎవరెవరు హెల్ప్ చేస్తారో వాళ్ళని తీసుకోండి. జై హింద్.
చివరి చివరి సోషల్ సర్వీస్ అనగా సోషల్ సర్వీస్ స్పెల్లింగ్ చెప్పండి.
అన్న తమ్ముడు స్పెల్లింగ్ చెప్పను నేను, చెప్పాను నీకెందుకు చెప్పలే నీకే తమ్ముడు ఒక్క నిమిషం.
ఎందుకంటే చదువుకోవాలి. ఆ, నువ్వెవరు? అది అడుగు. ఆ, ఆ, తమ్ముడు అంటే కొట్టేస్తా.
నీ- ఆ- అన్న నీకెందుకు చెప్పాలి అన్న?
ఆ, అది. ఆ.
నేనేమంటానంటే మీరు క్వశ్చన్లు వేయండి ప్లీజ్ రా.
Bigg Boss లోకి వెళ్ళి డ్రీమ్ ఏమైనా ఉందా అని అడుగుతున్నా.
ఎవరకు
ఉంది.
పొరపాట్ల నేను వెళ్ళను, ఎందుకను అంత మన టాలెంట్ టాలెంట్ ఉన్నది కానీ అంత గొప్ప నేను కాదు. కానీ నేను ఏమంటానంటే అన్న ప్లీజ్ అన్న, అన్న నేను మీ ఇద్దరు క్వశ్చన్ చెప్తున్నా ప్లీజ్ మీరు ఎంకరేజ్ ఇవ్వాలి చేయండి.
అంటే నువ్వేంటి
పిచ్చకుంట్ల మెసేజ్ కాదని దండం పెడతా. నేను ఏమంటానంటే సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకు మీరు ప్రోత్సహించండి అన్న.
అంటే ఎలాంటి వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి?
ఎవరికి పడతా జనాభాకు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఎంటర్టైన్మెంట్ షో అన్న, ఎంటర్టైన్మెంట్
నేను చెప్తాను entertainment, I like this you అని నేను అంట ఎంటర్టైన్మెంట్ అయిపోయా.
ఆ, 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 అయిపోయింది అయిపోయింది.
నేను ఏమంటానంటే ఆదుకోవాలన్నా పేద ప్రజలను, పేద వి- ఇప్పుడు జ- అన్న నువ్వు చదువుకున్నావు, అన్న నువ్వు చదువుకున్నావు,
ఆ,
నేను చదువుతున్నా.
నువ్వు చదువుకున్నావు. ఇప్పుడు మీరు ఈ ఈ సెల్లు పట్టుకుని ఇట్లా పెడతారు, మీరు నాకన్నా ఎక్కువ చదువుకున్నారు, మీకు జాబులు లేవు, ఉద్యోగాలు లేవు.
ఏం పెడుతున్నారు? ఆ,
ఎవరు మీకు సోషల్ సర్వీస్ చేస్తారు వాళ్ళు కావాలి. ఎవడు పడితే వాడు ఎవడే మొగోడిగా ఆ, అంటే ఇక మీ మీరు మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
వాళ్ళు ఎవరు అంటున్నా, వాళ్ళు ఎవరు? ఆ, మేము ఎలా చేసుకుంటాం?
మీరు మీరు సెలెక్ట్ చేసుకొని అరే తమ్ము తమ్ముడు బేవాడ అన్న గా వేదాంత మీడియా ఒక ఛానల్ ఉన్నది, గసంటోళ్ళు సోషల్ సర్వీస్ బయటకు వచ్చి ఎవరు చెప్తారు వాళ్ళని చేయండి, సరేనా?
నువ్వు ఇంత మాట అన్నా నువ్వే చెప్పాలి కదా. ఆ, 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 ఆ.
ఓం నమః శివాయ, జై హింద్.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T.